హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూసిన వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. పూర్ణం బూరెలు అనేది పగలకుండా మంచిగా రావాలంటే నేను చేసిన ప్రాసెస్లో చేయండి ఫ్రెండ్స్. పగలకుండా చాలా మంచిగా వస్తాయి. వీటిని కరెక్ట్ కొలతలతో అయితే వీడియోలో చెప్తాను, చూసేయండి. ఈ పూర్ణం బూరెలు చేయడానికి నైటే మినప్పప్పు గ్లాసు, రెండు గ్లాసులు బియ్యం అయితే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత పొద్దున్నే అయితే శనగపప్పుని ఒక గంట సేపు నానబెట్టుకొని మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకున్న. ఉడికిన తర్వాత అది చల్లారనిచ్చి స్టవ్ పై పెట్టుకొని దీనిలోకి బెల్లం అయితే వేసుకొని దగ్గరకు వచ్చే వరకు కలుపుకోవాలండి. పావు కిలో శనగపప్పు తీసుకున్నాను. పావు కిలో శనగపప్పుకి రెండు వందల గ్రాములు బెల్లం అయితే వేసానండి. తురుముకున్న బెల్లం వేసి ఇది మంచిగా దగ్గరకు వచ్చే వరకు అయితే ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల పూర్ణాలు అనేది మనకు ఒక రోజున్నా కానీ ఖరాబ్ అవ్వండి, మంచిగా ఉంటాయి, స్మెల్ రాకుండా. పూర్ణం అనేది ఇలా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకొని చల్లారనిచ్చి దీనిలోకి ఇలాచీ పొడి వేసుకున్నాను. ఇలాచీ పొడి వేసుకొని ఇలా ఉండల్లాగా చుట్టి మనం నైటే నానబెట్టుకున్న మినప్పప్పు బియ్యం అయితే ఉన్నాయి కదండి, వాటిని మిక్సీ దోశల పిండికి పట్టుకున్నట్టే పట్టుకోవాలి. పట్టుకొని ఇవి సాఫ్ట్గా పైన రావాలంటే కొద్దిగా మైదా కలుపుకోవాలండి. మైదా కలిపి వేసుకుంటే ఆయిల్ అనేది లాక్కుండా పూర్ణం అనేది పగలకుండా మనం ఎలా వేస్తే అలా పూర్ణం అనేది వస్తుందండి. ఎక్కువ కాదు, ఒక రెండు టేబుల్ స్పూన్లు మైదా అయితే కలిపి మనం ఉండలు చేసి పెట్టుకున్న ఈ పూర్ణాన్ని అయితే ఈ దోశల పిండిలాగా పట్టుకున్న పిండి ఉంది కదండి, దానిలోకి ముంచి వేసుకోవడమే. వేసుకొని కింద అనేది కాలిన తర్వాతే మరోవైపుకి ఇలా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టి కాల్చుకుంటే పూర్ణాలు అనేది మనకి రెడీ అవుతాయండి.
పగలకుండా మంచిగా వస్తాయి. పూతపిండి అనేది మనకి కరెక్ట్గా ఉండాలండి, లేకపోతే పూర్ణం పెట్టి వేసినప్పుడు లోపల పగిలిపోయి పూర్ణం అనేది పోయి ఆయిల్ అంతా పాడవుతుంది. పూతపిండి అనేది కరెక్ట్గా మంచిగా మెత్తగా పట్టి దానిలో ఒక రెండు స్పూన్లు మైదా అయితే కలిపి ఇలా పూర్ణాల్లాగా వేసుకోండి. పగలకుండా వంట రాని వారైనా సరే ఈజీగా చేసేయగలుగుతారు. నేను తీసుకున్న అన్నిటినైతే ఇలా పూర్ణాల్లాగా అయితే వేసేసుకున్నానండి. నేనైతే ఇలా చేస్తానండి పూర్ణాలు. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేసేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.